ఆసియా కప్ ఫైనల్లో ఓ నాటకీయ పరిణామం చోటు చేసుకున్న విషయానికి తెలిసిందే. ఫైనల్లో పాక్పై భారత్ ఘన విజయం సాధించగా, ట్రోఫీని Pakistan cricket board chairman Mohsin Naqvi చేతుల మీదుగా తీసుకోవడానికి నిరాకరించింది. దీంతో ఆసియా కప్ పతకాలతో నఖ్వీ అక్కడి నుంచి వెళ్లిపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నఖ్వీ తీరుపై బీసీసీఐ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ విషయంపై బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా స్పందిస్తూ, మన దేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్న వ్యక్తి నుంచి భారత జట్టు ట్రోఫీని స్వీకరించలేదని తెలిపారు. అంతమాత్రాన ఆయన ట్రోఫీని, పతకాలను తన హోటల్కు ఎలా తీసుకెళ్తారు అంటూ ప్రశ్నించారు. ఇది ఊహించని పరిణామం అని పేర్కొన్నారు. దీనిపై నవంబర్ మొదటి వారంలో దుబాయ్ వేదికగా జరిగే ఐసీసీ సమావేశంలో ఈ విషయంపై గట్టిగా నిరసన తెలుపుతామని ఆయన వెల్లడించారు. ఆదివారం, సెప్టెంబర్ 28, దుబాయ్ ఇంటర్నేషనల్లో జరిగిన ఈ మెగా ఫైనల్లో పాకిస్థాన్ పై 5 వికెట్ల తేడాతో గెలిచి రికార్డ్ స్థాయిలో తొమ్మిదోసారి ఆసియా కప్ కైవసం చేసుకుంది. మ్యాచ్ ముగిసిన తర్వాత ముందునుంచి ఊహించినట్టుగానే పాకిస్థాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ చేతుల మీదుగా ట్రోఫీ అందుకోవడానికి టీమిండియా నిరాకరించింది. సూర్య కుమార్ మ్యాచ్ తర్వాత జరిగిన కాన్ఫరెన్స్లో చేసిన హార్ట్ టచింగ్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. టోర్నీ తీసుకునేందుకు నిరాకరించినందుకు సూర్య ఇలా చెప్పుకొచ్చాడు. నేను క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కూడా ఒక జట్టు ట్రోఫీ నిరాకరించడం చూడలేదు. బహుశా ఇదే మొదటిసారి అనుకుంటా. కష్టపడి సాధించిన ట్రోఫీని ఒక ఛాంపియన్ జట్టు నిరాకరించడం కఠిన నిర్ణయమే. మేము టోర్నీ మొత్తం మంచి క్రికెట్ ఆడాము. మీరు నన్ను ట్రోఫీల గురించి అడిగితే, నా డ్రెస్సింగ్ రూంలో అలాంటివి 14 ఉన్నాయి. ఆటగాళ్లు, సహాయక సిబ్బంది నాకు నిజమైన ట్రోఫీలు. ఈ ఆసియా కప్ ప్రయాణం అంతటా నేను నా జట్టుకు, సిబ్బందికి పెద్ద అభిమానిని. ఈ టోర్నీలో వారే నిజమైన జ్ఞాపకాలు. వారి జ్ఞాపకాలు ఎప్పటికీ నాతోనే ఉంటాయి అని సూర్య అన్నాడు. మ్యాచ్ తర్వాత ఏం జరిగిందంటే, ఆసియా క్రికెట్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా ఉన్న పాకిస్తాన్ బోర్డు చైర్మన్, ఆ దేశ మంత్రి మోహసిన్ నఖ్వీ నుంచి ఆసియా కప్ ట్రోఫీని, విన్నర్ మెడల్స్ను అందుకునేందుకు ఇండియా ఒప్పుకోలేదు. దాంతో ప్రెజెంటేషన్ సెర్మనీలో రన్నరప్ పాక్ ప్లేయర్లకు మాత్రమే మెడల్స్ అందించారు. ఇతర గెస్టుల నుంచి Tilak Varma, Abhishek Sharma player of the match, player of the tourney player పురస్కారాలు అందుకున్నారు. ఇండియా టీం ట్రోఫీ తీసుకోవడం లేదని ప్రెజెంటర్ సైమన్ ప్రకటించాడు. టీమిండియాను ఓడించడం చాలా కష్టం, పాకిస్థాన్ బౌలర్ ఆఫ్రిది అన్నాడు. భారత్లో చాలా డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారు. అభిషేక్ శర్మ బ్యాటింగ్ అంటేనే మావాళ్లు భయపడ్డారు.